ఇది చూడు, కీస్కి ఎన్ని పెట్టిండు చూడు.
హాయ్ అందరికీ.
ఇందులో నెయిల్ కట్టర్ ఉన్నది.
సో అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో అయితే 3-4 డేస్ ఉండొచ్చండి. సో ఇది వచ్చేసి ఉగాది రోజు ముందుది. బయటకు వెళ్తే వెళ్తున్నాము, నెక్స్ట్ డే పండగ కదా. సో పువ్వులు కొబ్బరికాయ అవి తెచ్చుకుందామని అయితే వచ్చేసరికి మా హస్బెండ్ లేట్ అయింది. సో ఇప్పుడు బయలుదేరుతున్నాం. టైం వచ్చేసి ఆల్మోస్ట్ 9:30 అలా అయింది అనుకుంటా. కొంచెం షాపింగ్ కూడా ఉంది. సో బేసిక్గా ఉగాది అయిపోయిన నెక్స్ట్ డేనే మేము ఊరు వెళ్ళాలి. కానీ ఎన్ని అడ్డంకులోనండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది ఉగాది కదా. అలాగే రంజాన్ కూడా ఉంది కాబట్టి ముంబై రోడ్స్ అన్నీ నిండిపోయాయి జనాలతో.
कितना? एक ही 20.
20 है।
नहीं नहीं, एक है, लूज है।
वो फूल है उसका, सही है।
नहीं नहीं नहीं, एक दे।
दूसरा दवा के लिए चाहिए तो लेके जाओ।
हाँ, नहीं नहीं, एक बस।
ఉగాది అంటేనే వేప పువ్వు కదండి. అసలు దొరుకుతుందో లేదో అనుకున్నా. ఒక్కటి కట్ట వచ్చేసి అది 50 రూపీస్ అంట. అయినా కూడా మెయిన్ కాబట్టి తీసేసుకున్నాను. సో ఫెస్టివల్కి సంబంధించి తీసుకున్నాను. చిన్న షాపింగ్ అన్నా కదా. కన్నయ్యకి కొన్ని షార్ట్స్ ఉన్నాయండి తీసుకోవాల్సినవి డైలీ వేర్కి.
Navy
नहीं नहीं, ब्लैक नहीं चलेगा, ब्लैक नहीं चाहिए।
కుండ పాట్ మట్కా తీసుకున్నా.
<laughs> డైలీ వేరు షార్ట్స్లు ఇవ్వండి, అవి తీసుకుందామని వెళ్ళాము. అసలు రంజాన్ ఉంది కదా, 2 డేస్లో ఎంత క్రౌడ్ ఉందంటే అసలు మా షాపింగ్ ఏం అవ్వట్లేదు, దొరకట్లేదు, చిరాకు వస్తుంది. అప్పటికే 11, 11:30 అలా అవుతుంది. ఏదో 2-3 తీసుకున్నాను. అండ్ టైం లేకుండా జియోలో డైలీ వేరీ తీసుకుందాము పాయింట్ అవి ఇవి అంటే ఆ డెలివరీ అవ్వట్లేదు ఆ టైంకి. సో మొత్తానికి ఏదో అలా తీసుకొని రోడ్ పైన ఐస్ క్రీమ్ తిని బాగుంది టేస్ట్ అయితే. ఎప్పుడు అక్కడనే ఉంటాడంట, మేము బయటికి చాలా తక్కువ కదండి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ రూట్ దగ్గర నుంచి వెళ్తాం కాబట్టి చాలా టేస్ట్ ఉంది. అక్కడ ఐస్ క్రీమ్ తినేసి చక్కగా ఇంటికి వచ్చి ఇప్పుడు 12 అవుతుంది, ప్యాకింగ్ చెయ్యాలి. ఈ ప్యాకింగ్ చేసేటప్పుడు కూడా మేము ఉగాది రోజు ఉగాది ఫెస్టివల్ చేసుకొని నెక్స్ట్ డే వెళ్ళాలి. యాక్చువల్లీ 10th వెళ్ళాలి, అది మా టైం టేబుల్. సరే పండుగ రోజు అంతా బిజీ బిజీగా ఉంటుంది కదా అనేసి నేనైతే అన్నీ ప్యాకింగ్ చేసుకున్నాను. సో ఇవైతే ఖచ్చితంగా ఉండాలి, గోల్డ్ లోన్లు అండి. సో చాలామంది అంటే నన్ను ఇప్పుడు కాదు, ఎన్ని ఎన్ని మంత్స్ బ్యాక్ నుంచి అక్క మీకు గోల్డ్ ఎంత పెట్టారు మీ మమ్మీ వాళ్ళు ఏంటి అని అడిగారు. మమ్మీ వాళ్ళు వచ్చేసి ఇంకా అవన్నీ చెప్పకూడదు కాబట్టి మమ్మీ వాళ్ళు కొంత పెట్టారు, ఇంకా కొంత అంటే ఏముందిలే చెప్పుకోవడానికి, ఒక 10 తులాలు అంత అలా పెట్టారు. సో నేను అప్పుడు ఆఫీస్లో డ్యూటీ చేసుకుంటూ పార్ట్ టైం లాగా చేసుకుంటూ అవి ఇవి నేను కొంచెం సేవింగ్ చేసుకుంటూ నేను ఒక 20 తులాలు అలా కొనుక్కున్నానండి. అదంతా నేనేం పెట్టుకోను. బేసిక్గా నాకు గోల్డ్ కొనడం ఇష్టం, పెట్టుకోవడం అస్సలు ఇష్టం ఉండదు, భయం అవుతుంది ఎక్కడన్నా పోతాయో ఏమో అని. అందుకే నేను ఎప్పుడు మీతో గోల్డ్ వేసుకున్నట్టు కనపడను. అవన్నీ గోల్డ్ లోన్ పెట్టేసి హైదరాబాద్లో ల్యాండ్ తీసుకున్నామండి కొంత. అవి అన్నీ ఇంకా ఫర్దర్గా చెప్తానులేండి. ప్యాక్
పడుకో పడుకో. సో టైం వచ్చేసి 9 అయిపోయింది, జస్ట్ ఇప్పుడే వంట అయింది. మొత్తానికైతే ఇది 3 డేస్ vlog అండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఉగాది రోజు అయితే ఫుల్ హడావిడి హడావిడి ఉండే. యాక్చువల్లీ ఉగాది రోజు ఏంటి నైట్ అంతా షాపింగ్ అవన్నీ సర్దుకొని నెక్స్ట్ డే బయలుదేరాలి. కానీ అనుకోకుండా మళ్ళీ బ్యాంక్లో పని ఉండడం వల్ల ఏమైపోయిందంటే అది పోస్ట్పోన్ అయిపోయింది. ఎంతలా పోస్ట్పోన్ అయిందంటే టికెట్ బుక్ చేసుకున్న టికెట్ని క్యాన్సిల్ చేసి మరి నెక్స్ట్ డేకి పోస్ట్పోన్ చేసాము. 24 అవర్స్ కాలేదు కాబట్టి పోస్ట్పోన్ చేసుకోవచ్చు అన్నారు. అందుకే వెంటనే మేము మళ్ళీ నెక్స్ట్ డేకి పోస్ట్పోన్ చేసుకున్నాము. అయిపోయిన నెక్స్ట్ డే జర్నీ చేయాలి మేము, కానీ అసలు కుదరలేదు. అది పోస్ట్పోన్ చేసుకున్నాం, బ్యాంక్ లేదు అర్జెంట్ పని ఉండబట్టి క్యాన్సిల్ చేసుకొని రంజాన్ రోజు బయలుదేరుతున్నాము. సో 24 అవర్స్ కాకముందే వెంటనే మనము పోస్ట్పోన్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది, లేదంటే మళ్ళీ టికెట్స్ వేస్ట్ అయిపోతుంది. సో వెళ్లకుండా సగం కట్ చేసుకుంటారు కదా అలా. సో మేమైతే రంజాన్ రోజు అయితే జర్నీ చేస్తున్నాము. సో నెక్స్ట్ డే కోసం అంత ప్రిపరేషన్ అయితే అన్నీ.
జర్నీలో తినడానికి చికెన్ మార్నింగే అసలు కుదరదు కదండి, నెక్స్ట్ డే మార్నింగ్ కుదరదు అనేసి ఇప్పుడే తీసుకొని వచ్చేసారు. మార్నింగే లేచి అవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి ఒక్కదాన్ని, మళ్ళీ పిల్లల్ని చూసుకుంటా అంటే కష్టం కాబట్టి ఇప్పుడే మ్యారినేషన్ చేసి పెట్టుకుంటాను చికెను. ఇప్పుడు మ్యారినేషన్ చేసుకొని గోధుమ పిండి కూడా కలుపుదాం అనుకుంటున్నాను నేను. కలిపితే ఏం కాదండి, ఫ్రిడ్జ్లో పెట్టకుండా కూడా మంచిగా వ్రాపర్ చుట్టేసామనుకోండి, నెక్స్ట్ డే మనం చపాతీ చేసుకోవడం ఈజీ అవుతుంది. పులిహోర చేసుకోవాలి, 24 అవర్స్ జర్నీ కాబట్టి గోధుమ పిండి చపాతీ కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ మ్యారినేషన్ చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి బూరెల్లాగా స్వీట్ బూరెలు ఆల్రెడీ మన ఛానల్లో నేను పోస్ట్ చేశాను ఆల్రెడీ. అవి పిల్లలు బాగా తింటారు, ఇన్స్టంట్ ఎనర్జీ వచ్చేస్తుందని. సో అవి కూడా నేను చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. పప్పు చేశాను ఇప్పుడు డిన్నర్కి. చాలా లేట్ అయిపోయింది సర్దుకోవడము. ఏమి 2 డేస్ ముందు బ్యాగ్ మొత్తం సర్దినా మళ్ళీ మళ్ళీ ఏదో ఒకటి పెండింగ్ ఉంటుంది. ఇవన్నీ వాష్ చేసి బిందె కూడా మొత్తం నీట్గా అన్నీ వాష్ చేసి పెట్టాను. నెక్స్ట్ డే నాకు మొత్తం కుకింగే అవుతుందండి. ఈవినింగ్ బస్సు ఉంది. నెక్స్ట్ డే కూడా మళ్ళీ మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాలి. తన ఆఫీస్కి వెళ్ళి ఇంపార్టెంట్ పని అంతా కంప్లీట్ చేసుకొని రావాలి. సో ఇదే అండి మొత్తం గందరగోళంగా మొత్తానికి అయితే జర్నీ స్టార్ట్ చేసాము. అది రేపు మళ్ళీ ఏమవుతుందో ఏమో, క్యాన్సిల్ చేసి మేము మళ్ళీ ఏమంటారు కదా, క్యాన్సిల్ చేసి మళ్ళీ బుక్ చేసుకున్నాం కాబట్టి ఇంకా మెయిల్ రాలేదు. మేము నెక్స్ట్ డే రేపు కదా ఈ నైట్ జర్నీ, మార్నింగ్కి మెయిల్ వస్తుంది అనుకుంటున్నాము. ఏమో ఎలా అవుతుందో చూడాలి. సో మొత్తానికైతే ఇవన్నీ మ్యారినేషన్ చేసి అయితే పెట్టేసుకుంటాను. బ్లాగ్ అయితే కుదిరిన చోట్లల్లో మీకు ఏమంటారు కదా క్లిక్ చేస్తాను.
అదే అండి, ఆ రోజు వెళ్ళాల్సింది మొత్తం పోస్ట్పోన్ అయిపోయింది సడన్గా. మళ్ళీ టికెట్ బుక్ చేసుకొని నెక్స్ట్ డేకి పెట్టేసుకున్నాం, అంటే రంజాన్ రోజు అన్నట్టు. సో ఇంకా ఇది వచ్చేసి 10th night మొత్తం చికెన్ అంతా మ్యారినేషన్ ముందే ఒక 20 డేస్ నుంచి అనుకుంటా అండి, వెళ్తాం వెళ్తాం వెళ్ళం వెళ్ళం అని ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను మిక్సీ పట్టాలి. ఊరు వెళ్తున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ ఎందుకు అనేసి ఇప్పుడు అన్నీ ఇన్స్టాంట్గా తీసుకొని వచ్చారు. ఒక అల్లం వెల్లుల్లి ఫస్ట్ టైం అనుకుంటా నేను బయట ఇవి వాడడము. ఎక్స్పెషల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అబ్బాయి ఎంత చండాలంగా ఉందో, కానీ నాకైతే అస్సలు నచ్చలే. నాన్ వెజ్లో అల్లం వెల్లుల్లి పేస్టే మంచిది. అప్పటికప్పుడు చేద్దాం అనుకున్నా కూడా నాకు మైండ్ లాగా లేదండి. బేసిక్గా ఉగాది రోజు ఓన్లీ పచ్చడి చేసి టెంపుల్కి వెళ్దామని ఎన్నో అనుకున్నాము. నెక్స్ట్ డే ఊరు వెళ్తున్నాం కదా 10th రోజు అని. కానీ ఆ రోజు సడన్గా బ్యాంక్ నుండి, అంటే ఆర్బీఐ నుండి ఫోన్ వచ్చి ఈ బ్యాంకర్స్ అందరు ఆగిపోవడము, అప్పటికప్పుడు వాళ్ళ మేనేజర్ ప్లీజ్ సార్ అని పోస్ట్పోన్ చేయడం, అబ్బా అన్నీ చాలా చాలా జరిగినాయి లేండి. చాలా మూడ్ ఆఫ్ ఉండే ఆ రోజు ఫెస్టివల్ రోజు. ఇంకా అదొకటి, ఆ రోజు అసలు వీడియోనే తీయలేదు నేను, షార్ట్లో పెట్టింది.
ఏమైంది? పుల్లగా బాలే మరి ఎందుకు కట్ చేసి ఏమన్నావు?
సో హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టైం అయితే 8 అయింది. ఎర్లీగా లేద్దాం అనుకున్నాను, బట్ నైట్ పడుకునేసరికి లేట్ అయింది. లేచి ఫ్రెష్ అప్ అయిపోయాను. సో బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను. తను ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి బ్రెడ్ ఆమ్లెట్. నెక్స్ట్ అన్ని పిండి మొత్తం కలిపి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పటి నుంచి ఫుల్గా అన్నీ చేసేయాలి. తనకి బ్రేక్ఫాస్ట్ చేస్తే వెళ్ళిపోతారు ఆఫీస్కి. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలు లేవాలి. లేసేసరికి మళ్ళీ మేము తినడానికి బ్రేక్ఫాస్ట్, నెక్స్ట్ లంచ్ బాక్స్ అన్నీ అయితే కట్టేసేయాలి. సో ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి కిచెన్ రూమ్లోకి వచ్చాను. ఇంకే ఏ టైం అవుతుందో తెలియదు. ఫస్ట్ చికెను, చపాతి, కొంచెం స్నాక్స్ అవి ఇవి చూపిస్తాను రండి. సో ఇవన్నీ చేసుకోవాలి. బ్లాగ్ అయితే కంటిన్యూషన్ అవుతుంది. ఓకే, చూసేయండి. మీరు కూడా ఇలా జర్నీ చేస్తున్నప్పుడు పిల్లలతో కొంచెం హెల్తీగా ప్లాన్ చేసుకోవచ్చు. ఈ బ్రెడ్ ఆమ్లెట్ బ్రేక్ఫాస్ట్కి. సో అయితే కొంచెం మ్యాంగో పులిహోర చేద్దాం అనుకుంటున్నాను ఖచ్చితంగా. అండ్ ఇప్పుడు ఫ్రిడ్జ్ నుంచి తీసాను చికెన్ మ్యారినేషన్. అలాగే ఇది వచ్చేసి చపాతీలు, కొన్ని ఎక్కువ ఏం కాదండి చపాతీలు. అండ్ ఆనియన్ ఫ్రైలో మనం ఆనియన్ వేసి చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఎక్కువ గ్రేవీ కాకుండా తిక్కుగా కాకుండా ఉంటుంది. ఖరాబ్ అవ్వదా అంటే డిన్నర్కే కదా, లెమన్ పిండేస్తా. అండ్ నెక్స్ట్ ఇవి నేను ఆల్రెడీ మన వీడియోలో పోస్ట్ చేశానండి. బెల్లము, గోధుమ పిండి బూరెలు, కొంచెం ఒక 1 కప్ శనగల వరకు అయితే నానబెట్టేసుకున్నాను. ఏమైనా నెక్స్ట్ డే కూడా అవసరం ఉంటాయో ఏమో పిల్లలకు తినడానికి అని. సో ఇవన్నీ చేసాలి, ఫ్రై చేయాలి, పులిహోర చేయాలి. పులిహోర ఒక 2-3 ఓ క్లాక్ చేస్తాను. ఇంకా చపాతీలు ఇవి చేసేసరికి టైం అయిపోతుంది.
ఈ బ్రెడ్ ఆమ్లెట్ త్వరగా అయిపోతుంది అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను. నైట్ ఇంకా ఏం కుదరలే, అంటే అది మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. గోధుమ పిండి కలుపుదాం అనుకుంటే ఇంకా టైం కుదరలే, ఫుల్గా నిద్ర వచ్చిండే. ఇంకా ఇది తినేసి తనైతే వెళ్ళిపోతారు. అందరికైతే హ్యాపీ ఉగాది, హ్యాపీ రంజాన్ అన్నీ ఒకటే వ్లాగులు అయిపోతున్నాయి. సో ఇంకా ఎందుకు అందులో అయిపోయింది, ఎందుకు ఈసారి ఫుల్ బిజీ అయిపోయింది. రోజులు రోజులు ఎలా అయిపోయినాయి అంటే పరిగెత్తాల్సి వస్తుంది కాలంతో పాటు, అలా అనిపిస్తుంది నాకైతే. నెక్స్ట్ అయితే ఆనియన్ చిన్నగా చాప్ చేసుకొని ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాతకి ఇక చికెన్ మ్యారినేషన్ వేసుకున్నాను. వాటర్ అంతా పోయి ఇలా గోల్డ్ కలర్ అయ్యేంత వరకు. సో ఇది గోల్డ్ కలర్ అయ్యే వరకు నేను చపాతి పిండి కలపడం, దాన్ని ఇక రకరకాల పనులు చేశాను. పిల్లలైతే లేవలే, మా హస్బెండ్ అయితే తినేసి వెళ్ళారండి. ఇంకా తను వెళ్ళారు. ఈవినింగ్ 5కి లేదంటే 6 o'clockకి స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాం. 7కి ఉంది. నైట్ జర్నీ అయితేనే పిల్లలతో లాంగ్ జర్నీ చేసినప్పుడు నైట్ జర్నీనే పెట్టేసుకోండి. తినేసారా పడుకుంటారు చక్కగా, లేదంటే డే అంతా జర్నీ చేసిన ఫీలింగ్ ఉంటుంది, భలే ఇబ్బంది అవుతుంది. అందుకే మేము నైటే పెట్టేసుకుంటాము.
ఇంకా నేనైతే అన్నీ కలిపేసుకున్నాను కదా స్నాక్స్కి. ఈ విధంగా మిన్ను పడుకున్నాడు. ఆ కిచెన్లో చేసుకుంటే ఒక్కపోతా ఉందండి. అందుకే ఇక్కడ ఫ్యాన్ వేసుకొని కూర్చొని సైలెంట్గా చేసుకుంటున్నాను. అలా కదిలినప్పుడల్లా భయం అవుతుంది. టైం వచ్చేసి 9:30 అలా అవుతుంది. ఇప్పుడు ఏం లేవరు అనుకోండి, సైలెంట్గా ఉంటే 10 వరకు కూడా పడుకుంటారు. మార్నింగ్ చక్కగా పడుకుంటారు మా పిల్లలు, ఆఫ్టర్నూన్ మార్నింగ్ నైటే. నెక్స్ట్ అయితే ఈ విధంగా మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా చిట్టి చిట్టి బూరెల్లాగా మా మిన్నుకి ఎక్స్పెషల్ కన్నయ్యకి చాలా ఇష్టము. ఎంత బాగా తింటున్నారంటే ఇలా చిన్న చిన్నగా వేస్తే. మొన్న చేసినప్పుడైతే నేను ఏదో 2 డేస్కి చేస్తే 1 డేలోనే అయిపోగొట్టారు. ఇన్స్టాంట్ కూడా ఎనర్జీ ఉంటుంది కదా బెల్లం.
దానా ఏం చేసినావు? చపాతీ చేసినావా? బ్రష్ చేసుకో, పాలు తాగుదు. అవి మాడిపోతాయి, ఆడుకో, వస్తున్నా.
సో ఇవి చేసేసరికి మిన్ను లేసాడండి. ఇంకా పిల్లలు లేస్తే ఎలా ఉంటుంది, వీళ్ళు లేవకముందు ఇది అయిపోవాలనుకున్నాను. అట చూడండి, అక్కడ నేను ఫస్ట్ కొంచెం పిండి నీట్గా చేస్తాం కదా, తీసి అదంతా దాంతో వాడుతూ ఉన్నాడు. ఎక్స్ట్రా బోనస్ ఉంటాయి అన్నట్టు. సో మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు, ఏమైనా పని చేయాలన్నప్పుడు పిల్లలు ఉన్న రోజుల కంటే మిగతా ఆ టైంలో ఇంకా ఎక్స్ట్రా బోనస్ పాయింట్లు ఇస్తుంటారు మధ్య మధ్యలో. అలా నేనేమి కసిరించానండి. బాగా చిరాకు చేస్తే తప్ప ఫుడ్ విషయంలో దాని విషయంలో తప్ప ఎంత ఆడుకోమన్నా ఆడుకుంటాను పిల్లలతో, వాళ్ళకి ఎవరున్నారు అనిపిస్తుంది. సో సరదాగా చేసే పని కూడా సరదాగా చేసుకుంటూ ఉంటాను. అప్పుడప్పుడు మధ్య మధ్యలో బాగా సతాయిస్తే కసిరేస్తానులే కానీ అంత ఏముండదు. ఇంక ఇక్కడైతే నేను చపాతీలు చేస్తున్నానండి. అవి అయిపోయినాయి, బూరెలు అయిపోయినాయి, చపాతీలు కూడా చేయాలి. కన్నయ్య లేసేసరికి మిన్నుకి పాలు చాకోస్ ఇచ్చాను. అక్కడ ఒక బిస్కెట్ ఉంటే తీసుకొని చాకోస్ తింటున్నారు. జర్నీ టైంలో నేను అసలు ఎక్కువ తినను, నాకు ఫుల్ వామిటింగ్స్ అవుతాయండి. అసలు లాంగ్ జర్నీ, ఈ జర్నీ అంటే నాకు పెద్ద భయము. ఎందుకంటే నా అస్సలు నాన్ స్టాప్గా వామిటింగ్స్ అవుతూనే ఉంటాయి. బస్సులో ఎలా వామిటింగ్ చేసుకుంటానంటే కవర్లు తీసుకొని వెళ్తాను. ఎక్కడ ఆపితే అక్కడ కక్కుడే కక్కుడు. మా హస్బెండ్కి నాతో పెద్ద టెన్షన్. ఎందుకో జర్నీ అంతకుముందు అస్సలు బస్ పడకపోయేది, కానీ ఇప్పుడు కంటిన్యూ వెళ్ళడం వెళ్ళడం వల్ల కొంచెం అలవాటైంది. మళ్ళీ ముంబైకి వచ్చినాక మళ్ళీ ఇంకెక్కువైందండి, ఎక్కడికి వెళ్ళట్లేము కదా, అలా ఎక్కువైపోయింది నాకు జర్నీ పడకుండా ఉండడము. బస్సు ఎక్కి దిగేసరికి పెద్ద ఏమంటారు అస్థి పంజరం అయినట్టు అయిపోతాను నేనైతే. ఇంకా ఇవన్నీ చేసి పెడితే వాళ్ళే తింటారు, మా హస్బెండే తినిపిస్తారు. ఇంకా నా పని అంతా కక్కుడే ఉంటుందిలేండి. బూరెలు అయిపోయాయి, చపాతీ కూడా ప్యాకింగ్ చేసేసాను. చక్కగా చాలా సాఫ్ట్గా వచ్చేసాయి చపాతీలు అయితే.
సో మకానా కూడా ఇన్ని వంటలు చేసేసరికి సరిపోయిందండి. ఇంక ఇది ఒక్కటి చేసేసుకుంటే అయిపోతుంది ఇంకా. సో ఫైనల్గా ఇది ఒకటి సాల్ట్ ఏం లేదు, కొంచెం నెయ్యి లేదంటే ఆయిల్ వేసుకుంటూ రోస్ట్ చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిందాక తర్వాతకి లాస్ట్కి కొంచెం సాల్ట్ చల్లండి.
అంతే, చాలా చేశాను కాబట్టి ఇవి ఎక్కువ ఏం చేయట్లేను. అవి మా పిల్లలకి ఇంకా తినడానికి బోలెడు అయిపోయాయి. సో ఫైనల్లీ టైం అయితే 2:30 అయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. ఇంకా ఫ్రెష్ అప్ అవ్వి రెడీ అవ్వాలండి. క్లాక్ ఉంది బస్సు, ఈ నుంచి 5 కన్నా బయలుదేరాలి. మార్నింగ్ నుంచి నేను మార్నింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఇప్పటి నుంచి చేస్తున్నావు ఏంటి అని మా హస్బెండ్ అనుండే. ఇప్పటికి అయిపోయిందండి, 2:30కి అయిపోయింది తెలుసా. అప్పటి నుంచి ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాను పిల్లలు తినడానికి.
సో మకానా కూడా నేను రోస్ట్ చేసుకున్నాను. కొంచెం కొంచెం ఆయిల్, సాల్ట్ రెండు కాంబినేషన్తో వేసుకుంటే ఉప్పు చక్కగా పడుతుంది. అబ్బా మామూలుగా ఉబ్బరియట్లేదండి, నిల్చొని నిల్చొని కాళ్ళు నొప్పి వస్తున్నాయి. ఫైనల్గా మామిడికాయ పులిహోర కూడా రెడీ అయిపోయింది. అది తురుముతుంటే చెయ్యి గీరుకుంది. ఒక్కలమే చాలా కష్టం అండి, కానీ ఇంకంతే, ఏం చేయలేం కదా. అక్కడ గీరుకుంది, ఇక్కడ చాకు కట్ అయింది, మండుతుంది. పిల్లలకి ఇంకా లంచ్ కూడా తినిపియాలి. తినిపించేసి మొత్తానికి అయితే ఫ్రెష్ అప్ అయిపోవాలి. ఇది అన్నీ వంట అంతా అయిపోయినాక ఇక కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, ఇది ఒక్కటి మిక్స్ చేసుకుంటే పులిహోర కూడా అయిపోతుంది. సో ఇప్పుడు ఇది కొంచెం తినేసేయచ్చు. అన్నీ ఇంకా అన్నీ వండడం అయింది, కానీ ఇంకా ప్యాక్ చేయాలి. ఎక్కడే అక్కడే వదిలేసాను. టైం ఆల్మోస్ట్ 2:30, 2:45 అవుతుంది. ఇంట్లో నుంచి 5:30కి అలా బయలుదేరాలి. సో పిల్లల కోసం నేను ఇంకా అక్కడ నాకు కుదరలేదు. ఒక 2 టొమాటాలు ఉండే ఫ్రిడ్జ్లో, 2 టొమాటో కొంచెం కొత్తిమీర ఉంటే గబగబా పచ్చడిలాగా మిక్సీలో పట్టేసాను. ఓ 2 ముక్కలు చికెన్ పీసెస్ వేసి ఫాస్ట్గా తినిపించేస్తున్నాను. ఇంకా అందులో ఇంత ఫ్రీగా ఉండదు కదా తినడం. ఈ విధంగా అయితే తినిపించేసాను. చికెన్ కాబట్టి మంచిగా తింటారు, చాలా బాగా కుదిరిందండి. నెక్స్ట్ పిల్లలకు తినిపించడం అయిపోయిన తర్వాతకి ఈ విధంగా ఇల్లంతా ఒకసారి శుభ్రం చేసుకుంటున్నాను. సో శుభ్రం చేసుకుంటే మళ్ళీ వచ్చేసరికి ఎలాగో మురికే ఉంటుంది, కానీ నీట్గా అయితే చేసుకొని వెళ్ళాలి కదా. ఇంకా కిచెన్ అంతా నీట్గా తుడిచేసాను. ఇది అండి ఫైనల్గా అన్నీ ప్యాక్ చేశాను. కొన్ని శనగలు, మకానా కొన్ని చేశాను, కుదరలే, ఇంకా బాక్సెస్ ఫుల్ అయిపోతున్నాయి. అందుకని కొన్ని బూరెల్లాగా, అలాగే పులిహోర, చపాతీ, చికెను, ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం ఇది కూడా తీసుకొని వెళ్తున్నాను, డాబర్ చ్యవన్ప్రాష్. అలాగే హనీ బ్రెడ్ కూడా మిగిలిపోయింది కొద్దిగా, అది కూడా ఇన్స్టాంట్గా హనీతోటి తినేసేయొచ్చని. ఇవన్నీ ఇందులో ఉంచిన వేస్ట్ అయిపోతాయి కదా, ఇక పిల్లలు తీసుకొని వెళ్తే ఏదో ఒకటి తినేస్తూ ఉంటారు. ఫైనల్గా ఈ ఫుడ్కి నేను క్యారీ చేసేది బ్యాగు, ఇది నా వెంటనే ఉండాలి. అన్ని బ్యాగ్స్ అన్నీ వెనకాల పెట్టిన ఇది నేను పట్టుకోవాలి క్యారీ అంటే ఫుడ్ కదా, అందుకే ఇలా సపరేట్గా బ్యాగ్ పెట్టేసుకున్నాను. కిచెన్ అంతా నీట్, ఇది చెత్త కూడా పడేసేయాలండి. సో ఫైనల్లీ నేను కూడా కొంచెం అంత తినేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. లాస్ట్కి ఇది ఏమంటే ఫ్రిడ్జ్లో మిగిలిపోయింది, ఇది కూడా అంతా పెట్టేసుకున్నాను. వాటర్ బాటిల్ ఇది ఒకటి. కిచెన్ అంతా నీట్గా చేసి ఇంకా బయలుదేరడమేనండి. సో మోస్ట్లీ వీడియో చాలా లెంత్గా అవుతుంది, 3 డేస్ 4 డేస్ కదా, మేబీ ఇక్కడికి ఎండ్ చేస్తుండొచ్చు. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ కంటిన్యూషన్ వస్తుంది. కొంచెం వీడియో లేట్గా వస్తాయండి. సో మీరు కూడా వెయిట్ చేసి వీడియోలు అన్నీ చూసేయండి స్లో స్లోగా, ఓకేనా?
సో ఫైనల్లీ జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాము.
సో వీడియో ఇక్కడికి ఏం చేస్తున్నాను, ఫర్దర్గా నెక్స్ట్ వీడియో లాంగ్ అయిపోయింది ఇప్పటికే, నెక్స్ట్ కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో చూద్దాము, ఓకేనా? కొంచెం లేట్గా వస్తాయి బ్లాగ్స్, ఉండేది కొన్ని రోజులే కాబట్టి ఫుల్గా ఎంజాయ్ చేయాలి. కొంచెం ఎడిటింగ్ అది లేట్ అవుతుంది. ఫర్దర్గా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Okay, bye. ఇక్కడ నుంచి ఇంకా మూవ్ అయిపోతున్నాం, అంత ప్యాకింగ్ అయితే అయిపోయింది. సో ఓకేనా, బాయ్.